Welcome to Star9 News. Bhadradri Kothagudem జిల్లా సుజాత నగర్ మండలంలోని నిమ్మలగూడెం, రాఘవాపురం గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు ఆచార్య జయశంకర్ బడిపాట కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహించారు. ప్రైవేటు పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలు ముద్దు, బడి ఈడు వచ్చిన పిల్లలందరినీ బడిలో చేర్పించాలి అని నినాదాలు చేస్తూ గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ పిల్లల తల్లిదండ్రులను అభ్యర్థిస్తున్నారు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి నిమ్మలగూడెం ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ బడీడు వచ్చిన పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, ప్రైవేట్ స్కూళ్లలో వేసి ఫీజులు చెల్లించడానికి అప్పులు చేయవద్దని, ప్రభుత్వం ఇచ్చే అన్ని సౌకర్యాలను వినియోగించుకుని నాణ్యమైన విద్యను అభ్యసించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు షఫీ, తుంపురు లావణ్య, రజిత, శ్రీలత, వెంకటేశ్వర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజనము, ఉదయం పూట పౌష్టికాహారము, ఇట్లాంటి ఎన్నో సౌకర్యాలను కల్పిస్తుంది. మంచినీరు కానీ ఇంకా మరమ్మతులు, రిపేర్లు అన్నీ చేయిస్తున్నది. సో కంపల్సరీగా ప్రభుత్వ పాఠశాలను చేర్పాలని మేము నిమ్మలగూడెం ప్రధాన ఉపాధ్యాయులుగా, సహ ఉపాధ్యాయుల సిబ్బందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం రేషను, ఇంకేమేమి పంచదార ఏమేమి ఇస్తారో పప్పులు అవన్నీ కట్ చేస్తుందట చెప్పింది. అందుకని విజ్ఞప్తి చేస్తున్నాం.